హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే పనికి పోవడం లేదు, ఎందుకంటే నిన్న మొన్న పత్తి తీసినాం. మొన్నటిదాకా ఫామ్ దగ్గర వర్క్ అయిపోయింది కదా, ఇక నిన్న మొన్న పత్తి అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఇంటి దగ్గరనే ఉన్నా, ఎందుకంటే పిల్లలకు కూడా స్కూల్ హాలిడే ఉంది కదా, అందుకోసం అయితే ఇంటి దగ్గరనే ఉన్నా. ఈరోజైతే లేట్ అయింది వంట చేయడానికి. ఇప్పుడైతే చూడండి బెండకాయ కర్రీ చేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, బెండకాయ కర్రీ చేస్తున్నా ఈరోజు అయితే. మళ్ళీ రేపటి నుండి అయితే ఫామ్ దగ్గరికి వెళ్ళాలి, అందుకోసం అయితే ఈరోజు అయితే ఇంటి దగ్గర ఉన్నా ఫ్రెండ్స్. ఈరోజు ఒక్కరోజు అయితే ఇంటి దగ్గర ఉందాం మరి అనేసి అయితే ఇంటి దగ్గర ఉన్నా ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి నుండి ఫామ్ దగ్గరికి వెళ్ళామనుకో రోజు వర్క్ ఉంటుంది కంపల్సరీ. షెడ్ క్లీన్ చేయాలన్నమాట, ఎరువెత్తిపోయాలి, క్లీన్ చేయాలి, డబ్బాలు తోమాలి, ఇక్కడ మళ్ళీ వర్క్ ఉంటుందని అయితే ఈరోజు అయితే ఇంటి దగ్గర ఉన్నా ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఆయిల్ వేసిన, బెండకాయ కర్రీ నేనైతే ఇలా చేస్తాను. తర్వాత అయితే పోపు దినుసులు వేస్తున్నా, ఆవాలు జీలకర్ర అనమాట. తర్వాత పచ్చిమిర్చి వేస్తున్నా, ఎందుకంటే మేము ఆనియన్స్ ఉల్లిగడ్డలు వేసుకోమన్నమాట. ఎందుకంటే మా ఆయన స్వామి అండి కదా, మాల వేసుకోండి కదా, అందుకోసం అయితే ఇగో పచ్చిమిర్చి అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. తర్వాత ఇగో కరివేపాకు, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరు బాగుండాలి అని కోరుకుంటున్నాను. నేను కూడా, మేమైతే బాగానే ఉన్నాం. ఇవి ఏంటంటే బెండకాయలు కొంచెం జిగురుగా అవుతాయి కదా, జిగురు కాకుండా కొంచెం సాల్ట్ వేసుకోవాలన్నమాట. సాల్ట్ వేసుకుంటే ఆయిల్ మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. మంచిగా ఫ్రై అయితే జిగురు పోతుంది. అందుకోసం అయితే ఫస్ట్ అయితే నేనైతే సాల్ట్ వేసుకుంటున్నా.
ఒక రెండు మూడు అయితే చింతపండు రేకలు వేస్తున్నాను అనమాట, ఎందుకంటే కొంచెం టేస్ట్ కోసం. కొంచెంసేపు అయితే కుక్ కానిద్దాం, ఓకేనా? ఎందుకంటే అట్లా క్యాప్ పెట్టేసినాం అనుకో మంచిగా కుక్ అవుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? మీరేం చేస్తుర్రు? అన్నం తిన్నారా? మేమైతే ఈరోజు నాకైతే రెగ్యులర్గా ఫాస్టింగే, కానీ ఈరోజు పిల్లలు స్కూల్కి పోలేరు కదా, అందుకోసం అయితే వాళ్ళు చాయ్ కూడా ఇప్పుడే తాగిర్రు. లేవడం అయితే లేట్గా లేచిర్రు, ఇప్పుడే చాయ్ తాగిర్రు. అందుకోసం వంట అయితే ఈరోజు లేట్ చేస్తున్నా. మేమైతే తుకం లేట్ పోసినా కదా ఫ్రెండ్స్, తుకం లేట్గా పోసినా. మరి ఈరోజు ఎవరికైనా నాటేయడానికి పోతే మనకు కూడా వస్తారు అనేసి నాటేయడానికి అయితే పోదాం అనుకున్నా. కాకపోతే మా పిల్లలు మాత్రం మమ్మీ రోజు పనికి పోతావా, ఈరోజు ఒక రోజు ఇంటి దగ్గర ఉండు అంటే సర్లే మరి నాకు కూడా వర్క్ రేపు నుండి చాలా అవుతుంది కదా అనేసి అయితే ఈరోజు అయితే ఇంటి దగ్గర ఉన్న ఫ్రెండ్స్. ఇప్పుడైతే టమాటాలు వేసిన.
టైం ట్వంటీ రూపీస్ ఇప్పుడే ఇంకా చేయడంట, పైసలు ఇస్తేనే చేస్తాడంట. అది గది ముంగట హ్యాండిల్ ఉందా, ఆ హ్యాండిల్ ఇప్పి దాంట్లో చెర్రలు ఎత్తాడంట. ఈ స్వామి
మన దగ్గర డబ్బులు లేవు ఇప్పుడు, ఇస్తా నీకు ఇస్తా మళ్ళీ. మా అబ్బాయి సైకిల్ మంచిగా చేయించుకోవడానికి పోయిండు, అయితే వచ్చి ట్వంటీ రూపీస్ ఈ మమ్మీ అని అడుగుతుండు, అందుకోసం అయితే ట్వంటీ రూపీస్ అయితే ఇస్తున్నా ఫ్రెండ్స్.
ఏ చెట్టు వేరేది ఆడు వరుతాడు.
చేయించుకో. లాస్ట్లో అయితే పసుపు వేస్తున్నా ఫ్రెండ్స్.
మా ఛానల్ స్టార్ట్ చేసి అయితే ఈ రోజుకైతే వన్ మంత్ అవుతుంది friends. One month six days ఏమవుతుంది ఫ్రెండ్స్. మాకైతే సబ్స్క్రైబర్స్ హండ్రెడ్ రీచ్ అయింది. హండ్రెడ్ అంటే హండ్రెడ్ థర్టీ ఫైవ్ అట్లా అయింది. ఇంకా మీరు మంచి సపోర్ట్ చేయాలి అని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే ముందుకు తీసుకోవాలని. ఇప్పటిదాకా అయితే బాగానే సపోర్ట్ చేసిర్రు, ఇంకా ఎక్కువ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. మా ఛానల్ నేమ్ వచ్చేసి మన మన ఫామ్ మన డైరీ ఫామ్ మన డైరీ ఫార్మ్. ఓకేనా ఫ్రెండ్స్, మా ఛానల్ చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే లాస్ట్లో కారం పొడి వేస్తున్నా. కొంచెంసేపు కుక్ అయితే అయిపోద్ది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్.